పెరిగిపోతున్న జనాభాతో పట్టణాలు రద్దీగా తయారయ్యాయి. జనాలే కాదు, చెత్త కూడా పెరిగిపోతోంది. మారుమూల పల్లెల నుంచి పట్టణాల వరకు నిత్యం టన్నుల కొద్దీ చెత్త దేశంలో పేరుకుపోతోంది. పరిశ్రమలు, వ్యవసాయం, నివాసాలు ఇక్కడి నుంచే ఎక్కువగా చెత్త విడుదలవుతోంది. మరికొద్ది రోజుల్లోనే జనాభాలో చైనాను దాటుతోన్న దేశంలో రోజుకు ఎంత చెత్త పోగవుతుందో మీకు తెలియని విషయం కాదు. మరి ఈ చెత్త ఏమవుతుంది? కొంతవరకు వాటిని మండించి విద్యుత్ తయారు చేస్తున్నారు. కానీ అది ఆశించిన స్థాయిలో జరగడం లేదు. ఇది ఇలానే ఉంటే పేరుకుపోయిన చెత్తతో నేల, నీరు కూడా కలుషితమవుతోంది. వీటి నిర్వహణకు నిత్యం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదో ఒక పథకంతో ముందుకొస్తున్నప్పటికీ అవి అనుకున్న ఫలితాలను రాబట్టడం లేదు. ఇప్పుడు కూడా అలాంటి ఒక పథకాన్నే కేంద్రం మళ్లీ తెరపైకి తీసుకొచ్చింది. అదే వ్యర్థాల నుంచి ఇంధనం. దీని ద్వారా వ్యర్థాలు మండించి విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రాలకు మెగావాట్కు ఎంత అంటూ ఆర్థిక సాయం అందిస్తామంటోంది. మరి ఇప్పుడైనా చెత్తరాత మారేనా? మిగతా దేశాలతో పోలిస్తే మన దేశంలో చెత్త నిర్వహణ ఎందుకు సమస్యలా మారింది?
నగర జనాభా పెరిగిపోతున్న కొద్దీ దేశంలో వ్యర్థాల నిర్వహణ గడ్డు సవాల్గా పరిణమిస్తోంది. వ్యర్థాల సమీకరణ నుంచి శుద్ధి వరకు దేశవ్యాప్తంగా నెలకొన్న దుస్థితిని పార్లమెంటరీ స్థాయి సంఘమే సూటిగా తప్పుబట్టింది. స్వచ్ఛ భారత్ స్ఫూర్తితో 6.5 ఏళ్ల క్రితం కేంద్ర ప్రభుత్వం చెత్త నుంచి విద్యుత్, ఎరువుల తయారీకి ప్రణాళికలు రచించింది. కానీ అది అనుకున్న మేర ఫలితాలు రాబట్టలేకపోయింది. ఎందుకంటే చెత్త సేకరణ, నిర్వహణ అనేది దేశంలో పెద్ద సవాల్గా మారింది. పెరిగిపోతున్న జనాభాతో ఇబ్బడి ముబ్బడిగా చెత్త పేరుకుపోతోంది. ఇప్పటికే కొన్ని నగరాల్లో చెత్త నుంచి విద్యుత్తు తయారు చేసే ప్లాంట్లు ఉన్నప్పటికీ సరైన ప్రోత్సాహకాలు లేకపోవడంతో అవి కూడా మూతపడుతున్నాయి. తాజాగా సంప్రదాయేతర ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ చేసిన ప్రకటన ఆసక్తికరంగా మారింది. అదే వ్యర్థాల నుంచి ఇంధన పథకం. దీని కింద పరిశ్రమలు ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేక రాయితీలు అందిస్తామని కేంద్రం హామీ ఇస్తోంది. రోజూ పోగుపడుతున్న వ్యర్థాల నుంచి 500 మెగావాట్ల వరకు విద్యుదుత్పత్తి చేయగల వీలుందని గతంలో కేంద్రం ప్రకటించింది. కానీ వాస్తవంలో అది 24 మెగావాట్లకే పరిమితమైంది. దేశంలో రోజు 1,50,000 టన్నుల చెత్త పోగవుతోందని కేంద్ర మంత్రి అశ్విని కుమార్ చౌదరి బడ్జెట్ సమావేశాల సమయంలో రాజ్యసభలో చెప్పారు. మరి ఇంత చెత్త పోగుపడుతుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తూ కూర్చుంటున్నాయి. తిరిగి ఇప్పుడు మరో కొత్త పథకం ద్వారా చెత్త నుంచి విద్యుత్ తయారు చేసేందుకు సంస్థల్ని ఆహ్వానిస్తోంది. పరిశ్రమలు, వ్యవసాయ పంటలు, పట్టణ ప్రాంతాల నుంచి వచ్చే వ్యర్థాల్ని మండించి విద్యుదుత్పత్తి చేసే కేంద్రాలకు మెగావాట్కు ఇంత ఆర్థిక సాయం అందిస్తామంటోంది. ఒక్కో ప్లాంటుకు గరిష్టంగా 5 కోట్ల రూపాయల తోడ్పాటును సమకూరుస్తామని హామీ ఇస్తోంది.
ఈరోజు మన విషయం వ్యర్థాల నుండి విద్యుత్తు. ప్రభుత్వ పథకాలు ఎన్నో ఈ విషయంలో వచ్చినా కూడా అమల్లోకి రాకపోవడానికి పెద్ద కారణం ప్రభుత్వాలు, పారిశుద్ధ్య కార్మికులు, పారిశుద్ధ్య శాఖ, ప్రజలు అందరిలో ఆ పథకాలపైన ఒక సమన్వయం లేకపోవడం. ప్రభుత్వాలు పథకాలు తీసుకొస్తాయి, వాటిని సరిగ్గా అర్థం చేసుకుని పారిశుద్ధ్య శాఖ అమల్లోకి తీసుకురావాలి, వాటిని విజయవంతం చేయాలి. ఆ విజయవంతం చేయడానికి ప్రజల సహకారం అవసరం ఉంటుంది.
ఆ సహకారం పొందినప్పుడు ఆ సహకారాన్ని పొందడానికి, ఆ ఇబ్బందులని ఎదుర్కోవడానికి ఒక కార్యాచరణ ఉండాలి. సత్ప్రవర్తన, చిత్తశుద్ధి చూయించిన కార్మికులు, ప్రజలని గుర్తించి వారికి ప్రతిఫలంగా ప్రోత్సహించే పథకాలు కూడా ఉండాలి.
వ్యర్థాల నుంచి ఇంధనం పథకం కింద ఈ కేంద్రాల ఏర్పాటుకు 858 కోట్లు కేటాయించింది కేంద్ర నూతన సంప్రదాయేతర ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ. ఈ నిధుల్లో వ్యర్థాల నుంచి ఇంధనం ఉత్పత్తి చేసే ప్లాంట్లకు 600 కోట్లు, బయోమాస్ కార్యక్రమం కింద 158 కోట్లు, బయోగ్యాస్కు మిగిలిన 100 కోట్లు ఖర్చు చేస్తామని అన్ని రాష్ట్రాల విద్యుత్ శాఖలకు ఉత్తర్వులు పంపింది. పరిశ్రమలు, వ్యవసాయ పంటలు, పట్టణ ప్రాంతాల నుంచి వచ్చే వ్యర్థాలు మండించి విద్యుత్ ఉత్పత్తి చేసే కేంద్రాలకు ఈ నిధులు కేటాయిస్తారు. ఉదాహరణకు ఎవరైనా బయోగ్యాస్ ప్లాంటు రోజుకు 12,000 క్యూబిక్ మీటర్ల గ్యాస్ ఉత్పత్తి సామర్థ్యంతో ఏర్పాటు చేస్తే 5 కోట్లు ఇస్తారు. బయోగ్యాస్ నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్లాంటును ఏర్పాటు చేస్తే ఉత్పత్తి సామర్థ్యం ఒక్కో మెగావాట్కు 75 లక్షల చొప్పున గరిష్టంగా 5 కోట్లు ఇస్తామని కేంద్రం ప్రకటించింది. ఇప్పటికే ఉన్న పాత బయోగ్యాస్ ప్లాంటు నుంచే విద్యుత్ ఉత్పత్తి చేస్తే ఒక్కో మెగావాట్కు 50 లక్షల చొప్పున ఇస్తారు. పరిశ్రమలు, పంటల వ్యర్థాల నుంచి విద్యుత్ ఉత్పత్తి ప్లాంటు ఏర్పాటు చేస్తే ఒక్కో మెగావాట్కు 40 లక్షల చొప్పున ఆర్థిక సాయం చేస్తారు. ఈ పథకం కింద విద్యుదుత్పత్తి కేంద్రాలకు నిధులు కావాల్సిన వారు 2025 డిసెంబర్ 31లోగా దరఖాస్తు చేసుకునేందుకు గడువిచ్చారు. రాబోయే 3 ఏళ్ల పాటు ఈ పథకం అమల్లో ఉండనుంది. రోజుకు 300 టన్నుల చెత్తను మండించడం ద్వారా విద్యుదుత్పత్తి చేసే విధంగా 35 ఏళ్ల క్రితమే ఢిల్లీ సరిహద్దుల్లో చేపట్టిన తిమార్పూర్ ప్రయోగం అర్ధాంతరంగా చతికిలపడింది. భారత్లోనే తొలి ప్లాంటుగా ఇది పేరు పొందిన కొద్ది రోజుల్లో మూతపడింది. 1987లో డెన్మార్క్ సహాయంతో తిమార్పూర్ వద్ద కేంద్రాన్ని నెలకొల్పారు. 300 టన్నుల మున్సిపల్ వ్యర్థాల నుంచి సుమారు 4 మెగావాట్ల విద్యుదుత్పత్తి లక్ష్యంతో ఏర్పాటు చేశారు. కానీ విద్యుదుత్పత్తికి కావలసిన నాణ్యమైన చెత్త రాకపోవడంతో 20 రోజుల్లోనే మూతపడింది. నూతన సంప్రదాయేతర ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం పట్టణాలు, పరిశ్రమల వ్యర్థాల నుంచి వచ్చే చెత్తతో సుమారు 5,690 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చని తెలిపింది. అయితే ప్రస్తుత పథకం ద్వారా ఎన్ని కేంద్రాల అవతరణకు ప్రభుత్వం బాటలు పరుస్తుందన్నది మాత్రం తెలియదు. తిమార్పూర్ ప్రయోగానంతరం దేశంలోని వివిధ రాష్ట్రాల్లో బయోగ్యాస్, బయో సిఎన్జీ పవర్ తరహా ప్రాజెక్టులు ప్రారంభమయ్యాయి. చెత్తను మండించి విద్యుదుత్పత్తి చేసే కేంద్రం దక్షిణాదిలో మొట్టమొదటిది 2 ఏళ్ల క్రితం హైదరాబాద్లో ఏర్పాటైంది. జవహర్ నగర్ డంపింగ్ యార్డులో నెలకొల్పారు. ఇప్పుడు దుండిగల్లో మరొకటి సిద్ధమైంది. దేశవ్యాప్తంగా వ్యర్థాల నుంచి ఇంధనం తయారు చేసే ప్లాంట్లు దాదాపు 250 ఉండగా బయోమాస్ పవర్ కేంద్రాలు సుమారు 800కు పరిమితమైనట్లు కేంద్రం గతంలో రాజ్యసభాముఖంగా వెల్లడించింది. దేశంలో పేరుకుపోతున్న వ్యర్థాల్లో 19% నిర్దేశిత ప్రమాణాల మేరకు శుద్ధికి నోచుకుంటోందని తెలియజేసింది. మిగతా 81% చెత్త అలాగే నిల్వ రూపంలో పేరుకుపోతోందని తెలిపింది. ఈ పేరుకుపోయిన చెత్తను కొన్ని చోట్ల కాలుస్తూ గాలి కాలుష్యం చేస్తున్నారు. భారత్లో ఇంతలా చెత్త ఉత్పత్తి అవుతున్నా దాన్ని సరిగా వినియోగించుకోవడం లేదని నిపుణులు అంటున్నారు. ఎందుకంటే మన దగ్గర సరైన నాణ్యతా ప్రమాణాలతో చెత్తశుద్ధి కేంద్రాల్ని వినియోగిస్తే అద్భుతంగా ఎరువులు, విద్యుదుత్పత్తి తయారు చేయొచ్చని చెబుతున్నారు. కానీ ఇక్కడ కారణాలు చాలానే ఉన్నాయి. ప్రస్తుతం ప్లాంట్లకొస్తున్న చెత్తలో మండేందుకు సిద్ధంగా ఉన్న వేస్ట్ చాలా తక్కువగా ఉందని నిర్వాహకులు చెబుతున్నారు. అలాగే చెత్త నుంచి విద్యుదుత్పత్తి చేయాలంటే ఆ చెత్త నాణ్యంగా, ఎక్కువ కెలోరిఫిక్ విలువ కలిగి తేమ ఉన్నది మాత్రమే పనిచేస్తుంది. అయితే మన దగ్గర ప్లాంట్లకొచ్చే చెత్తలో ఎక్కువగా సేంద్రియ వ్యర్థాలు సుమారుగా 40 నుంచి 70% వరకు ఉండగా పేపర్, కలప వస్తువులు 6 నుంచి 7% ఉన్నాయి. అటు రీసైకిల్ ప్లాస్టిక్ 6 నుంచి 10%, నాన్ రీసైకిల్ ప్లాస్టిక్ 5 నుంచి 10% ఉంది. ఇవి కాకుండా గాజు, ఇనుము వస్తువులు 1 నుంచి 3% వరకు ఉంటాయి.
ఆ మిక్స్డ్ వేస్ట్ ఏదైతే ఉన్నదో ఆ మిక్స్డ్ వేస్ట్ వల్ల కొంత చేయలేకపోతున్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇప్పటికే చాలా మున్సిపాలిటీలు తడి చెత్త, పొడి చెత్త, హానికరమైనటువంటి చెత్తని వేరు చేసి ఇవ్వాలి అని చెప్పేసి ప్రజలకి రకరకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. అటు కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ భారత్ 2 కార్యక్రమంలో భాగంగా ప్రతి మున్సిపాలిటీ కూడా green bin, blue bin and red bin అని చెప్పేసి మూడు రకాలైనటువంటి బిన్స్ తోటి వ్యర్థాలను వేరు చేసి ఇవ్వాలని చెప్పేసి ప్రజలను కోరుతా ఉన్నారు. రీసెంట్లీగా WHO కూడా హెచ్చరించడం జరిగింది. వ్యర్థాలని సమర్థవంతంగా వాటిని నిర్వహించకపోతే వాటి వల్ల అనేక రకాలైనటువంటి వ్యాధులు వస్తాయని చెప్పేసి కూడా వారు చెబుతూ ఉన్నారు. అంతేకాకుండా చాలామందికి తెలియని విషయం ఏంటంటే, ఏదైతే తడి చెత్త ద్వారా, వ్యర్థాల ద్వారా వెలువడేటటువంటి కర్బన ఉద్గారాలు, గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఉన్నాయో కార్బన్ డైఆక్సైడ్ కంటే అతి ప్రమాదకరమైనవి. వీటినే మిథేన్ గ్యాసెస్ అని చెప్పేసి కూడా అంటూ ఉంటారు. చాలామంది ఇప్పటికీ వీటి ద్వారా కొంతమంది ఈ ఫుడ్ వేస్టేజ్ ఏదైతే తడి చెత్తతోటి, వెట్ వేస్ట్ తోటి బయోగ్యాస్ కూడా తయారు చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఏ ఒక్కరి మీదనో వేసేటటువంటి నింద కాదు. అటు జిహెచ్ఎంసీలు కానీ, మున్సిపాలిటీలు కానీ, అటు ప్రజలు అందరూ కూడా సమర్థవంతంగా కలిసికట్టుగా చేసి ఈ యొక్క వ్యర్థాల ద్వారా ఎనర్జీని ఉత్పత్తి చేసుకునేటటువంటి దాంట్లో భాగస్వామ్యం కావాలి.
చెత్త నుంచి విద్యుదుత్పత్తి చేసే ప్లాంట్లకు మరో ముప్పు కాలుష్యం. అవును, సరైన సాంకేతిక మిషనరీలు అందుబాటులో లేక చెత్త కాల్చే విధానంలో ఇంకా మనం వెనకబడే ఉన్నాం. ఎందుకంటే ప్రపంచ దేశాల్లో అత్యాధునిక టెక్నాలజీతో ఈ సమస్యను ఇప్పటికే అందిపుచ్చుకున్నా దేశంలో మాత్రం ఇంకా కాలుష్యం దగ్గరే ఆగిపోయాం. కాలుష్యం పెరిగిపోతుందని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఫిర్యాదులతో సిపిసిబి ఇప్పటికే చాలా కేంద్రాలకు జరిమానాలు విధించింది. ఈ చర్యలతో చాలా వరకు ఈ రంగంలో పెట్టుబడులు, ప్లాంట్లు పెట్టడానికే చాలా మంది ముందుకు రావటం లేదు. ఈ రంగాన్ని వేధిస్తున్న మరో సమస్య కొనుగోలు రేటు. చెత్త నుంచొచ్చిన విద్యుత్ యూనిట్ ధర 5 నుంచి 7 రూపాయల వరకు ఉంది. అయితే ప్రస్తుతం మార్కెట్లో సౌర, పవన విద్యుత్కు 2 నుంచి 3 రూపాయలు ఉండగా థర్మల్ విద్యుత్కు 5 నుంచి 6 రూపాయలు ఉంది. దీంతో ధర ఎక్కువగా ఉండడంతో పారిశ్రామికంగా కొనుగోలుకు ఎవరూ ఆసక్తి చూపటం లేదు. గతంలో ముంబై, ఢిల్లీ, బెంగళూరులో ఏర్పాటు చేసిన విద్యుదుత్పత్తి కేంద్రాల్ని పలువురు పర్యావరణ కార్యకర్తలు అడ్డుకున్నారు. ఇది తమ ఆరోగ్యాలకు హాని కలిగిస్తోందని, మరెక్కడైనా దీన్ని స్థాపించాలని వారు డిమాండ్ చేశారు. ఇలా అనేక మార్గాల్లో ఈ రంగం ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. అయితే భవిష్యత్తులో దేశంలోని 5 ప్రధాన పురపాలికల్లోనే 2050 నాటికి ఏటా 54 కోట్ల టన్నులకు పైగా ఘన వ్యర్థాల ఉత్పత్తి అవుతోందన్న అంచనాలు ఇప్పుడు గుబులు రేపుతున్నాయి. వ్యర్థాల వల్ల అనర్థాలు దాపురించకుండా జాగ్రత్త పడుతూనే పునఃశుద్ధి, పునర్వినియోగాల్లో ఎన్నో దేశాలు పోటీ పడుతున్నాయి. ఆ దేశాల సరసన నిలవాలంటే ఆ సాంకేతికతను అందిపుచ్చుకోవాలి. అలాంటి ప్లాంట్ల నిర్వహణ కోసం విస్తృత అధ్యయనాలు చేయాలి. అప్పుడు మాత్రమే ఈ చెత్తకు ఒక పరిష్కార మార్గం లభిస్తోంది.
చెత్త నుంచి విద్యుత్ చేయడము చాలా మంచిదని నమ్మే వాళ్ళు ఉన్నారు. కానీ ఇది పూర్తిగా నిరర్ధకము. దీనివల్ల కాలుష్యం పెరుగుతుంది, విష వాయువులు వస్తాయని నిర్ధారణ అయింది. అనేక అధ్యయనాలు కూడా చెప్తున్నాయి. టోక్యో జపాన్ లో చెత్తను పైరాలసిస్ మెథడ్లో కాలబెడతారు. అంటే దాదాపు 1100 డిగ్రీల సెంటీగ్రేడ్లో కాలబెడతారు. అంత కాలబెట్టినా కూడా దాని నుంచి డయాక్సిన్స్, ఫ్యూరాన్స్ అని ఆ విష వాయువులు వస్తాయి. అందుకే టోక్యో నగరాన్ని డయాక్సిన్ క్యాపిటల్ గా కూడా పిలుస్తారు. అట్లాగే స్వీడన్ ఇట్లా అనేక దేశాల్లో ఇన్సినరేటర్లు పెట్టి చెత్తను కాల్చడం చేస్తున్నారు. అయితే ఈ కాల్చి ఆ మంటతోటి విద్యుత్ ఉత్పత్తి చేయాలనేది కొందరి ఆలోచన. అయితే ఇది సరైనది కాదని మేము బలంగా నమ్ముతున్నాం.
ఎటువంటి చెత్తనైనా పునర్వినియోగం చేసి వస్తువులు తయారు చేయడంలో స్వీడన్ది అందెవేసిన చెయ్యి. పునర్వినియోగ ప్లాస్టిక్తో రహదారుల నిర్మాణానికి నెదర్లాండ్స్ పెట్టింది పేరు. పునఃశుద్ధి, పునర్వినియోగాలన్నవి జర్మనీలో అతిపెద్ద పరిశ్రమగా వర్ధిల్లుతున్నాయి. అంతెందుకు, మన పక్కనే ఉన్న చైనా దేశం ప్రపంచంలోనే అతిపెద్ద చెత్త నుంచి విద్యుదుత్పత్తి కేంద్రాన్ని నెలకొల్పింది. అదే కాదు, సింగపూర్, మలేషియా ఇలా చెబుతూ పోతే ఆసియాలోని చాలా దేశాలు ఇప్పుడు ప్రత్యామ్నాయ పద్ధతుల వైపు చూస్తున్నాయి. అవసరమైతే చెత్తను తగ్గించుకోవాలి. కాలం వ్యవధిలో కొన్ని ప్లాంట్ల ఏర్పాటుతోనే అటువంటి అద్భుతాలు సాకారం కావు. ఉత్పత్తి స్థానంలోనే వ్యర్థాల విభజన ద్వారా ఎరువులు, విద్యుత్, ఇతరత్రా ఉపకరణాల తయారీ చేయాలి. ప్రాంతీయ కేంద్రాలకు ముడిసరుకు సరఫరా బాధ్యత అప్పగించాలి. వాటికి వ్యర్థాల శుద్ధి పరిశ్రమలకు కేంద్రం తగు ప్రోత్సాహకాలు సమకూర్చాలి. అలా ఒక్కో మెట్టు అధిగమిస్తూ చెత్త సమస్య నుంచి బయటపడాలి. ఓవైపు జన సంక్షేమం చూస్తూనే మరోవైపు చెత్త సంక్షోభం నుంచి దేశాన్ని కాపాడాలి. అప్పుడే ప్రభుత్వాలు అనుకున్నది సాధించగలుగుతాయి. 3 ఏళ్ల పాటు అమల్లో ఉంటుందన్న ఈ పథకం కార్యాచరణ తీరు తెన్నులు, ఆర్థిక సాయం విషయంలో కేంద్రం పట్టువిడుపుల ధోరణి అవలంబించడం ఉత్తమం. ఇప్పటికే ఆర్థిక సమస్యతో సతమతమవుతున్న రాష్ట్రాలపై కొత్తగా భారం పడకుండా కేంద్ర ప్రభుత్వం కాచుకోవాలి. కేంద్రం చురుగ్గా వ్యవహరిస్తేనే ఆ వ్యర్థాల నుంచి వెలుగులు విరజిమ్ముతాయి.
Idisangathi. మరిన్ని విభిన్న అంశాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.